హై వ్యూవర్స్, ఏపీలో మరో కొత్త రాజకీయ పార్టీ జై భారత్. మన సిబిఐ మాజీ JD Lakshminarayana ఎవరైతే ఉన్నారో ఆయన పెట్టిన పార్టీ. ఆయన వాళ్ళ రిటైర్మెంట్ తీసుకుని వచ్చారు. జనసేన తరఫున వైజాగ్ నుంచి కంటెస్ట్ చేస్తారు ఎంపీగా, బట్ ఓడిపోయారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మరలా సినిమాల్లోకి వెళ్ళాడు, అలా ఇటో వెళ్తున్నాడు ఆయన. సో కష్టం అని చెప్పేసి ఈయన బయటకు వచ్చాడు. ఆ తర్వాత రైతులతో మిగతా వాళ్ళతో మమేకమయ్యాడు. మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవడం కోసం ఎఫర్ట్స్ పెట్టున్నాడు. సో వైజాగ్ నుంచి నేను పోటీ చేస్తానని చెప్పాడు. అయితే సొంత పార్టీ లేదా వేరే పార్టీ ఏంటో నేను చూసుకుంటా అన్నాడు. చాలామంది ఆమ్ ఆద్మీ అని అనుకున్నారు, వద్దనుకున్నాడు. లోక్సత్తా అనుకున్నారు, వద్దనుకున్నారు. మరలా జనసేనకు వస్తాడు అనుకున్నారు, వద్దనుకున్నాడు. వైసీపీ అన్నారు కొంతమంది, అది కూడా వద్దనుకున్నారు. కానీ ఈ మధ్య ఆయన మాటలలో కూసింత సాఫ్ట్ కార్నర్ టువర్డ్స్ జగన్ కనిపిస్తూ ఉంది. అండ్ ఆయన చేస్తున్న కొన్ని కామెంట్స్ ఏవైతున్నాయో అది టీడీపీకి జనసేనకి నష్టం చేకూర్చుతూ వైసీపీకి ఫేవర్గా ఉండేటట్టు ఉన్నాయి. దాంతో ఈ జై భారత్ పార్టీ వెనకాల ఉన్నది కూడా ఈ వైసీపీ వాళ్ళకి ఒక టాక్ వస్తుంది బయటికి. బట్ లక్ష్మీనారాయణ వచ్చేసి అలా కాదు, ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ వైజ్ యూత్ను ముందుకు తీసుకురావడానికి అండ్ ఈ సమాజంలో అప్పు చేయం తప్పు చేయం అన్న రీతిలో స్లోగన్తో మేము ముందుకు వెళ్ళడం కోసం ఈ పార్టీ పెట్టిన అతను అంటున్నాడు. వచ్చే ఎన్నికలు మేము పోటీ చేస్తాం అంటున్నాడు. ఏపీకి ప్రత్యేక హోదా తీసుకురావడం నా జయం అని అంటూ ఉన్నారు. కొత్తగా ఏదైనా కనుక తీసుకుంటే కష్టం అనుకున్నాడు, ఇబ్బంది అనుకున్నాడు, ప్రజల్లోకి వెళ్ళదనుకున్నాడో తెలియదు. కానీ ఏ ప్రత్యేక హోదానైతే 2019లో హైలైట్ చేసి జగన్మోహన్ రెడ్డి గెలిచాడో, గెలిచిన తర్వాత దాన్ని పక్కకు పెట్టి చేతులు ఎత్తేసాడు, మా చేతులు ఏదో మొత్తం కేంద్ర చేతులు అన్నాడు. ఇదే మొక్క టీడీపీ వచ్చి జనాలు నమ్మల. కానీ జగన్ వచ్చేసి చెప్పగానే అంతమంది సైలెంట్ అయిపోయారు. వాళ్ళు ఎంపీలు రాజీనామాలు చేయించరా, ప్రజలు తిరగబడాల, సైలెంట్ అయిపోయారు. ఈ ప్రత్యేక హోదా రాదని కూడా డిసైడ్ అయిపోయారు. బట్ అగైన్ లక్ష్మీనారాయణ వచ్చి ప్రత్యేక హోదా నేను తీసుకొస్తా అంటున్నాడు. మరి ఈయన నమ్ముతారా? అండ్ అప్పు చేయం తప్పు చేయం, రాజకీయంలో the best వేలో మేము ముందుకు వెళ్తామని అంటున్నాడు. ఈయన వెనక ఎంతమంది నడుస్తారు? ఇప్పుడు ఒకవేళ ఈయన పార్టీ పెట్టడం వెనక ఒకవేళ వైసీపీ కనుక ఉన్నట్టయితే ఎవరు ఓట్లు చేస్తాం? ఈయన కాపు సమాజంలో చెందిన అతను. సో కాపులు ఓట్లు చీలుస్తాడా? లేదు ఇంట్లో ఓట్లు ఏమైనా చీలుస్తారా? బాగా చదువుకున్న వాళ్ళు లైక్ అలా ఏమన్నా, లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు ఏమైనా ఓట్లు చీలుస్తాడా? దానివల్ల కూడా వైసీపీకి లాభం, టీడీపీకి జనసేనకి నష్టం. ఎందుకంటే అధికారం ఉన్నటువంటి పార్టీకి సంబంధించి దాని ద్వారా కొంత కొంత లబ్ధి పొందిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు అధికార పార్టీకే వేస్తారు. 2009లో ఎలాగైతే లోక్సత్తా వచ్చి టీడీపీ గెలుపు అవకాశం దారుణంగా దెబ్బతీసింది. ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ ఉన్నా కానీ లోక్సత్తా పోటీ చేయకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గెలిచేవాడు. లోక్సత్తాకు వచ్చిన ఓట్ షేర్ ఎంత అయితే ఉందో దానికన్నా తక్కువ ఓట్ షేర్తోనే ఆ రోజు టీడీపీ ఓడిపోయింది. చాలా చోట్ల లోక్సత్తాకు ఎన్ని ఓట్లు అయితే పడ్డాయో అంతకన్నా తక్కువ ఓట్ల తేడాతో టీడీపీలో ఓడిపోయారు చాలా చోట్ల.
ఆ లోక్సత్తాకు అప్పుడు పడ్డటువంటి ఓట్లు ఎక్కువగా చదువుకున్న వాళ్ళే పడ్డాయి, ఉద్యోగస్తులే పడ్డాయి. ఆ ఓట్లన్నీ కూడా టీడీపీకి పడాల్సిన ఓట్లు. ఎందుకు? వైఎస్ఆర్కి ఫేవర్గా ఉండి కాంగ్రెస్ పడే ఓట్లు ఎటు అటు పడతాయి. నాన్ను ఏమంటారు, కాంగ్రెస్ నచ్చదు, మాకు వైఎస్ఆర్ పాలన నచ్చదు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆఫీస్ చంద్రబాబుకి వేయాలి కదా. బట్ ఆ రోజు అలా లేదు, లోక్సత్తా కేసెస్ ఉన్నారు. అలా ఇప్పుడు ఈ జై భారత్ అనే పార్టీ, లక్ష్మీనారాయణ పెట్టే పార్టీ ఏదైతే ఉందో దాని కూడా ఓట్లు కానీ ట్రాన్స్ఫర్ అయినా ఈసారి వైసీపీ గెలిచే అవకాశాలు తక్కువ. ఎందుకంటే జనసేన ఈరోజు టీడీపీతో ఉంది పొత్తులో భాగం. ఆ రోజు ప్రజారాజ్యం చిరంజీవి పెట్టున్నారు, ఆయన విడివిడిగా ఉన్నారు. టీడీపీ ప్రజారాజ్యం విడివిడిగా పోటీ చేశారు. ఈవెన్ ప్రజారాజ్యం వెనకొంద కూడా వైఎస్ఆర్ అని చెప్పేసి అంటారు, లోక్సత్తా వెనకొంద కూడా వైఎస్ఆర్ అంటారు. ఓట్లు చీల్చి గెలుద్దామని చెప్పేసి ఆ రోజు వైఎస్ఆర్ అనుకున్నట్టు సక్సెస్ అయ్యాడు. మామూలుగా అయితే గెలిచేవాడు కాదు, ఈజీగా చంద్రబాబు గెలిచేవాడు. ఎందుకంటే 2004లో జనాలు ఒక అవకాశం ఇద్దామని చెప్పేసి కాంగ్రెస్ అవకాశం ఇచ్చారు. బట్ డెవలప్మెంట్ అవన్నీ కూడా చంద్రబాబు చేస్తున్న క్యారీ ఫార్వర్డ్ చేశారు, కొత్తగా చేస్తుంది ఏమీ లేదు. కానీ భయంకరమైన అవినీతి పెరిగిపోయింది 2004 2009 మధ్య. అండ్ ఆశ్రిత పక్షపాతం మన అనుకున్న వాళ్ళకి వచ్చేసి దోచిపెట్టేశారు. బాబాయ్ వద్దని చెప్పేసి చాలా మంది అనుకున్నారు వైఎస్ఆర్కి వద్దని. కానీ ఏం చేద్దాం, ఓట్లు మొత్తం చీలిపోయి ఎక్కడెక్కడ చీలిపోయి వైఎస్ఆర్ గెలిచేశాడు. ఎగ్జాక్ట్గా మరల ఈ 2024లో ఏపీలో కూడా అలాగే ఓట్లు చీల్చడం కోసం ఇదిగో ఇదంతా అని చెప్పేసి అంటున్నారు. మరి నేను లక్ష్మీనారాయణ అలాగైతే అనుకోవట్లేదు, బట్ చూస్తుంటే రాజకీయంగా అన్నప్పుడు ఎవరు ఎప్పుడు ఎలా మారతారో ఏంటో తెలియదు కాబట్టి ఆ రకంగా కూడా అనుకోవాలి. ఎందుకంటే లక్ష్మీనారాయణ మాటలలో వారసత్వ రాజకీయాల్లో ఇష్టం లేదు, దానివల్ల దేశానికి నష్టం అని చెప్పేసి మాట్లాడతాం. కానీ అంటే ఇండియా టీడీపీని హైలైట్ చేశారు. అండ్ మరికొన్ని సందర్భాలలో వచ్చేసి గతంలో మాట్లాడినప్పుడు జగన్మోహన్ మీద కేసులు కాదు రిమైనింగ్ మరికొన్నింటిలో సాఫ్ట్గా చూపటం కానీ ఇవన్నీ కూడా తెలిసి తెలియకుండా నెమ్మది కొంచెం జగన్కి ఫేవర్గా ఉంటున్నట్టుగా ఉంది. మొన్న మధ్య నాడు నేడు గురించి ఆయన మాట్లాడిన మాట కూడా వాళ్ళు ఫేవర్గా ఉంటే అని అన్నాడు. అరే నాయన మా ఊర్లో రా బాబు, మా స్కూల్ రా బాబు, అది చూశాను బాగుంది అదే చెప్పాను నేను, ఇంకా మిగతా విషయాలు నేనేం మాట్లాడని చెప్పేసి ఆయన అన్నాడు. బట్ ఒకటైనా చాలండి అని చెప్పేసి మిగతా వాళ్ళు అంటున్నారు. మీరు ఆయన మాట్లాడితే అన్నీ మాట్లాడాలి, ఏది బాగుందో మీరు అదే హైలైట్ చేస్తే వాళ్ళు దాన్ని వందంతలు హైలైట్ చేసుకుంటారు వాళ్ళు అని చెప్పేసి అంటున్నారు. సో కన్క్లూజన్ సింపుల్గా జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోవాలి, అప్పుడే మనం గెలుస్తాం. మన వల్ల లబ్ధి పొంది మనకు ఓట్లు వేసిన వాళ్ళ వల్ల మనం గెలవాలంటే అది అయ్యేది కాదని ఫిక్స్ అయ్యి ఉండి ఈ రకంగా వాళ్ళ చేత వీళ్ళ చేత రాజకీయాలు చేపిస్తున్నాడా, లేదు ఒకరితో వాళ్ళతో వీళ్ళతో నాకెందుకు రాబాయ్, భవిష్యత్తును చూడాలా, దేశం బాగుపడాలా అని అనుకుని లక్ష్మీనారాయణ గారు ఈ పార్టీ పెట్టారా? ఈ పార్టీ లోక్సత్తా లాగా సైడ్ వెళ్ళిపోతుందా కొద్ది రోజులు ఉండి, లేదు ఆమ్ ఆద్మీ పార్టీ లాగా దూసుకుపోతుందా? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.